హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ గుత్తి వంకాయ కూర. ఇదిగోండి, పావు కేజీ వంకాయలు తీసుకున్నాను. 2 పెద్ద ఉల్లిపాయలు అండి, మిక్సీలో వేసుకోవాలి. 1 ఇంచు 2 ఇంచులు అల్లం ముక్క అండి, ఒక వెల్లుల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు స్పూన్ వేసి, మసాలా స్పూను, ధనియాల పొడి స్పూను, కారం 2 స్పూన్లు వేస్తాను, 2 4 జీడిపప్పులు 4 అండి. ఇది ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి ఉల్లి మసాలా పేస్ట్, ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లిపాయ, మసాలా, కారం అన్నీ వేసాను. ఉప్పు, ధనియాల పొడి, 4 జీడిపప్పులు అన్నీ వేసాను. ఇప్పుడు వంకాయలు మీకు చూపిస్తాను ఎలా కోసాను. ఇలా ఒకవైపు కోసుకోవాలండి, ఇలా ఒకవైపు. అలా కోసుకుంటే కిందన పైన కూడా పడుతుంది అన్నమాట. అదే మనం ఇలా కోసుకుంటాం కదా, అలా కన్నా ఇలా కోసుకుంటే మీకు మొత్తం వంకాయకి అంతా టేస్ట్ పడుతుంది. ఇప్పుడు మసాలా ఇందులో కూరుకుందాం. రెండు వైపులా కట్ చేసాం కదా, రెండు వైపులా కూరుకోవాలి. ఆయిల్ 3 స్పూన్లు వేసుకున్నాను, ఎందుకంటే కూర కదా ఎక్కువే పడుతుంది, గుత్తి వంకాయ కూర కదా. జీలకర్ర, కొంచెం ఆవాలు, చిన్న వంకాయలు వేసాను. ఈసారి పేస్ట్ అంతా వేసుకున్నాం. కరివేపాకు సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకున్నాం. సిమ్లో అయితే బాగా మగ్గుతాయి. ఒకసారి చూద్దామండి. టర్న్ చేసుకున్నా. చూడండి ఆయిల్ పైకి వెళ్తుంది. మళ్ళీ టర్న్ చేసుకున్నాం. అయిపోయి సగం అయిపోయింది. ఇలాగే ఎప్పటికైనా కూడా ఉంచేసుకోవచ్చు మనం, ఉంచుకుంటే. కొంచెం వాటర్ వేసుకుందాం. మిక్సీ ఆడుకున్నాం కదా, ఆ వాటర్ వేసుకుందాం. అందులో కొన్ని నీళ్ళు వేసి కడిగాను, వేస్ట్ చేయకూడదు వేయను. ఒక 5 నిమిషాలు ఉడికితే కూర అయిపోయింది. ఇంకా చూడండి నూనె తేలింది పైకి. కొంచెం ఉడకాలి. చూడండి నూనె తేలింది పైకి.
అయిపోయింది. కొత్తిమీర చల్లుకుని స్టవ్ వేసేస్తాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.